అంత స్థాయి ఇది అని చూపించాడు అన్న. హ్యాట్సప్ అని చెప్పొచ్చు. నిజంగా ఒక దమ్మున్న ఒక తుఫాన్ అని చెప్పొచ్చు అన్న. చాలా హ్యాపీగా అనిపించింది.
ఇప్పుడు బయట దేశస్తులు కూడా పుష్ప స్టెప్స్ వేస్తున్నారు ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో, అది నిజమేనా?
అవును. నిజమన్నా. నిజంగా ఒక మాట ఉంటుంది చూడన్న, పుష్ప వన్ రాయిని రాయిని నేను నన్ను చెక్కుతే దేవుణ్ణి అవుతాను అన్నట్టు.
అవును.
నిజంగా రాయిలా ఉన్న వ్యక్తిని ఈ రోజు చెక్కి ట్రోలింగ్ చేసి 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 ఎక్కడికో లేపారు. నిజంగా దేవుళ్ళ కూర్చున్నాడు. ప్రపంచంలోనే సినిమా అంటే ఇలా తీయాలి, హీరో అంటే ఇలా ఉండాలి, హీరో అంటే ఇలా కష్టపడాలి. చూడండి, అమ్మ గెటప్ జాతర ఉంటానా ఆ సినిమా అంతా సినిమా గురించి ఎవడన్నా ఏమన్నా నాకు సంబంధం లేదన్నా, అమ్మర్ జాతర గెటప్ బాగాలేదంటే మాత్రం చెప్పు కొట్టాను భయ. అంత బాగుంటుంది. అంటే ఒక అబ్బాయి అయ్యి ఉండి ఆ గెటప్ వేస్తుంటే సాక్షాత్ అమ్మోరు దిగిన ఫీల్, అమ్మోరు జాతర నిజంగా ఆ ఫీలింగ్ కలిగింది మాకు కదా, ఒక దేవతలాగా కనిపించింది. చాలా చాలా బాగా అనిపించింది. 20 నిమిషాలు అన్న సీను గూస్ బంప్స్ ఉంటాయి. చాలా చాలా బాగా అనిపించింది. ఆ సీన్ కు నేషనల్ అవార్డు తక్కువ, ఆస్కార్ అవార్డు తక్కువ. నిజంగా నేను చెప్పుకుంటా, ఇంత ఈయనకి ఎట్లాంటి అవార్డు ఇచ్చినా తక్కువ అని చెప్పుకోవచ్చు అన్న. అంత బాగా అనిపించింది. నేనేం alluarjun ఫ్యాన్ చెప్పట్లేదు, ఒక మెగా ఫ్యాన్, ఒక సినిమా ఫ్యాన్ చెప్తానా. ఈ సినిమాలందు నీ సినిమా వేరయ్యా, విశ్వ దాబి రామ alluarjun సూపర్ మామ అని ఫీలింగ్ కలిగింది నాకు.
ఓకే.